అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి ఈ 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ అండి ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో విజయవాడ సిటీకి దగ్గరగా ఉంటుంది. సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. సో ఈ ఇబ్రహీంపట్నంలో మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందండి. సో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరలో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఒకసారి ఈ రోడ్డు కూడా చూపిస్తాను చూడండి. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉండే రోడ్డు అండి, మెయిన్ రోడ్డు. సో ఈ రోడ్లో ఈ రిజిస్టర్ ఆఫీస్కి దగ్గరలో హౌస్ అయితే సేల్కి వచ్చిందండి ఇబ్రహీంపట్నం ఏరియాలో. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో విలేజ్ నేటివిటీ తోటి ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, పెద్ద బిల్డింగ్ అయి ఉండాలి, సో మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుండాలి, లేదా మేము ఓన్గా ఉండడానికి బాగుండాలి అనుకునే వాళ్ళకి ఈ బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 48 వెడల్పు, 54.5 లోతు ఉండే 290 గజాల నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ విధంగా బిల్డింగ్ అయితే కట్టడానికి దాదాపుగా మనకి 1,20,00,000 రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి మనకి తక్కువలో తక్కువ 1,70,00,000 నుంచి 1,80,00,000 రూపాయల వాల్యూ ఉంటుందండి. సో మనకి ఇప్పుడు 1,27,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది రేట్ అనేది ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి మాకు ఇది వాల్యుబుల్, ఇక్కడ మేము ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బాగుంటుంది అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి చూసి ఈ ప్రాపర్టీని తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. అయితే ప్రస్తుతానికి బ్యాంకు పొజిషన్ తీసుకుంది, కానీ దీని మీద ప్రస్తుతానికి కేసు అయితే నడుస్తుందండి. సో పొజిషన్ తీసుకొని మనకి హ్యాండ్ ఓవర్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. సో ఇది మాకు పర్లేదు, మేము టైం తీసుకున్నా కూడా మాకు ఈ ప్రాపర్టీ వస్తుంది, మేము తీసుకుంటామనే ఇంటెన్షన్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం.